గాజాలో ఇజ్రాయెల్ దాడులకు ఎండ్ కార్డ్ పడి తీరాలని పాతిక దేశాలు డిమాండ్ చేశాయి. ఇజ్రాయెల్ రక్తపు టేరులకు తెరదించాలని కోరాయి. అలాగే అంతర్జాతీయ చట్టాలను ఇజ్రాయెల్ గౌరవించాలని ఈ దేశాలు డిమాండ్ చేశాయి. అంతేకాదు, ఆహార పదార్థాల కోసం క్యూ లైన్లో నిలబడి ఉన్న అమాయక ప్రజలపై ఇజ్రాయెల్ బలగాలు విచక్షణారహితంగా కాల్పులు జరుపుతున్నాయని ఈ దేశాలు తీవ్రమైన ఆరోపణలు చేశాయి.
గాజాలో ఇజ్రాయెల్ నరమేధం ప్రారంభమై దాదాపు ఇరవై ఒక్క నెలలవుతోంది. ఇజ్రాయెల్ బలగాలు చేస్తున్న దాడుల కారణంగా ఇప్పటివరకు మరణించిన వారి సంఖ్య యాభై తొమ్మిది వేలు దాటింది. కాగా ఈ దాడుల కారణంగా మరో లక్షన్నర మంది గాయాల పాలయ్యారు. తీవ్ర గాయాల పాలైన వారు దుర్భర జీవితాల్ని అనుభవిస్తున్నారు. ఇవన్నీ పాలస్తీనా ప్రభుత్వ అధికారిక లెక్కలే. ఇక లెక్కల్లోకి రాని మరణాలు ఎన్నున్నాయో ఎవరూ చెప్పలేకపోతున్నారు. గాజాపై ఇజ్రాయెల్ సేనలు చేస్తున్న దాడుల్ని యావత్ ప్రపంచం గమనించింది. ఈ నేపథ్యంలో తాజాగా పాతిక దేశాలు ఇజ్రాయెల్ చర్యల్ని ఎండగట్టాయి. గాజా ప్రాంతంలో నివసిస్తున్న పాలస్తీనా ప్రజలపై జరుపుతున్న అమానుష దాడులకు వెంటనే స్వస్తి పలికేలా చేయాలని ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చాయి. అంతేకాదు, గాజా విషయంలో అంతర్జాతీయ చట్టాలకు ఇజ్రాయెల్ తూట్లు పొడుస్తోందని ఈ దేశాలు ఘాటు ఆరోపణలు చేశాయి. ఈ మేరకు ఈ పాతిక దేశాలు ఒక సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. వీటిలో Britain, France, Australia, Canada, Japan సహా మరికొన్ని దేశాలున్నాయి. అంతేకాదు, కనీస అవసరాలైన ఆహారం, మంచినీటి కోసం క్యూలైన్లలో వేచి ఉన్న అమాయక ప్రజలపై ఇజ్రాయెల్ బలగాలు అమానుషంగా దాడులు చేస్తున్నాయని నిప్పులు చెరిగాయి. ఆహార సరఫరా పేరుతో గాజా ప్రాంత ప్రజల ప్రాణాలతో ఇజ్రాయెల్ చెలగాటమాడుతోందని దుయ్యబట్టాయి. ఆహార సరఫరా కోసం ఇజ్రాయెల్ అనుసరిస్తున్న సహాయ పంపిణీ విధానం అత్యంత ప్రమాదకరంగా మారిందని సదరు పాతిక దేశాలు మండిపడ్డాయి. గాజా పరిస్థితి ప్రస్తుతం దారుణాతి దారుణంగా తయారైంది. దాదాపు రెండున్నరేళ్ల కిందట జనంతో కళకళలాడిన గాజా ప్రాంతం ఇప్పుడు వల్లకాడులా తయారైంది. ఎటు చూసినా గుప్పెడు మెతుకుల కోసం ఎదురుచూసే ప్రజలే కనిపిస్తున్నారు. గాజాలో ప్రస్తుతం ఆకలి కేకలు మిన్నంటాయి. ప్రజల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. గాజాలో చాలా కాలంగా తీవ్ర ఆహార కొరత నెలకొంది. దీంతో ప్రజలు తిండి దొరక్క రోజుల తరబడి పస్తులుంటున్నారు. ఇదిలా ఉంటే గాజాలో ఆహార సరఫరా పేరుతో ఇటీవల ఇజ్రాయెల్ ఒక సరికొత్త నాటకానికి తెరతీసింది. సహజంగా ఆహార పదార్థాల్ని సరఫరా చేస్తారంటే ప్రజలు పెద్ద సంఖ్యలో గుమిగూడుతూ ఉంటారు. అలా గుప్పెడు మెతుకుల కోసం గుమిగూడిన గాజా పేదలపై కూడా ఇజ్రాయెల్ బలగాలు దాడులు చేస్తున్నాయి. అమాయకుల ప్రాణాల్ని హరించి వేస్తున్నాయి.
ఇదే విషయాన్ని ప్రపంచ ఆహార సంస్థ కూడా ప్రస్తావించింది. కేవలం ప్రస్తావించడమే కాదు, ఇజ్రాయెల్పై ఘాటు ఆరోపణలు కూడా చేసింది. వాస్తవానికి ప్రపంచ ఆహార సంస్థ అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. అంతేకాదు, ఇజ్రాయెల్తో ప్రపంచ ఆహార సంస్థకు సత్సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో వరల్డ్ ఫుడ్ ఆర్గనైజేషన్ చేసిన ఆరోపణ గాజాలోని వాస్తవ పరిస్థితికి అద్దం పడుతోంది. గాజాలో ఆహారం నిండున్న వాహనాల కాన్వాయ్ వైపు వెళ్లిన అన్నార్తులపై ఇజ్రాయెల్ బలగాలు ఇటీవల కాల్పులు జరిపి ఎనభై మంది ప్రాణాలు తీశాయి. అయితే తమపై దాడులు చేయడానికి గాజా ప్రజలు వస్తున్నట్టుగా భావించే తమ బలగాలు కాల్పులు జరిపాయని ఇజ్రాయెల్ వివరణ ఇచ్చుకుంది. అయితే ఈ విషయంలో ఏమాత్రం వాస్తవం లేదన్న విషయం యావత్ ప్రపంచానికి తెలిసిన సంగతే. దాదాపు మూడేళ్లుగా గాజా ప్రాంతంలో ఇజ్రాయెల్ రక్తపుటేరులు పారిస్తోంది. ఇదిలా ఉంటే ప్రపంచ పటంపై అసలు పాలస్తీనా అనే దేశమే లేకుండా చేయడమే తమ లక్ష్యమన్నారు ఇజ్రాయెల్ అధినేత నెతన్యాహు. తమ అస్తిత్వానికి ప్రమాదకరంగా మారిన ఏ దేశాన్నీ వదిలేది లేదంటున్నారు నెతన్యాహు. ఒక దశలో రంజాన్ సందర్భంగా కాల్పుల విరమణ పాటించాలని ఇజ్రాయెల్కు అమెరికా కూడా సూచించింది. అయితే సాక్షాత్తు అగ్రరాజ్యమైన అమెరికా చేసిన సూచనను కూడా నెతన్యాహు పట్టించుకోలేదు. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలకు పరమ పవిత్రమైన రంజాన్ నెలలో కూడా గాజాపై బాంబులు కురిపించింది ఇజ్రాయెల్. ఇప్పటికైనా గాజాలో ఇజ్రాయెల్ దాడులను ఆపివేయడానికి ప్రపంచ దేశాలు చొరవ చూపించాల్సిన అవసరముంది.